ఒక్కటి గుర్తుపెట్టుకోండి భయ్, ఎంత ప్రోగ్రామ్ చేసినా సరే గణేశుడు అనేది ఎంజాయ్ చేసుకునే హబ్బు మాత్రం కాదు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, అయినా ముక్కోటి దేవతలకు ముందుగా పూజ చేయాలన్నా సరే గణపతికి చేసిన తర్వాతనే చేయాలి. చాలా పవర్ఫుల్ అయినా హనుమంతుడు తోకతోటి కొడితేనే తొండంతోటి కొడతాడు. బట్ స్టిల్ ఏంటంటే మన దాంట్లో చాలా మంది తెలుసో తెలియకనో స్వామి దగ్గరికి తాగి వస్తున్నారు. వస్తురా లేదా? మహాపాపం అది. అది ఎంత అంటే ధర్మద్రోహం అది. ఏందది? ఆ మీరు నిమజ్జనం చేసేటప్పుడు కూడా ఎట్లాంటి సినిమా పాటలు కూడా పెట్టకుండా దేవుని పాటలు పెట్టుకుంటా నిదానంగా స్వామిని తీసుకొని భజన లేదంటే దేవుళ్ళ పాటలు పెట్టుకొని పోవాలి మీరు. ఆ రోజు ఇప్పుడు ఏమైపోతుందంటే చాలా మంది కల్చర్ ఏమైపోతుందంటే అన్న వాళ్ళందరూ డీసీఎంలో గణేష్ని ఎక్కించిన తర్వాత కొందరు కొందరు ఏం చేస్తున్నారంటే డీసీఎంలోనే బాటిల్ పెడుతున్నారు, తాగే బాటిల్. హుస్సేన్ సాగర్ చెరువు దగ్గర పోయినప్పుడు మనోళ్ళు తాగుతారు. తాగి ఏం చేస్తున్నారంటే వాటర్ ప్యాకెట్లు తీసుకొని మన దాంట్లో ఉన్న అమ్మాయిలను కొడుతున్నారు ఇట్లా వాటర్ ప్యాకెట్లతో. బాలగంగాధర్ తిలక్ గారు గణపతిని ఇట్లా బయట ఎందుకు పెట్టాలి అని అంటే మన హిందువులను ఒకప్పుడు బయటికి రానియ్యకపోతే బ్రిటిష్ వాళ్ళు మన భక్తితో పాటు మన ఐక్యత పెరగాలని చెప్పేసి ఇట్లా గణేషుని యొక్క మండపాలు పెట్టి మన ఐక్యత చేస్తుండు. మనం ఏం చేస్తున్నాము అంటే వీడికి వచ్చి డ్యాన్సులు ఆడుతున్నాం, సినిమా పాటల మీద డ్యాన్సులు ఆడుతున్నాం, టీ షర్ట్ రోజు తాగుతున్నాం, దుంకుతున్నాం, ఎగురుతున్నాం. దానివల్ల గణేషునికి చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది ఆయనకి. అయినా శపిస్తే మనం లైఫ్లో మాత్రం అస్సలు బాగుపడం. కాబట్టి ఎవ్వరు కూడా దయచేసి పోయేట రోజు చాలా నీట్గా నిదానంగా సినిమా గినిమా పాటలు పెట్టకుండా పోవాలి. పోతారా యూత్? మీరు కూడా అందరు కమిట్మెంట్ తీసుకుంటారా? యూత్ అందరూ తీసుకుంటే మన చేతులు ఇవ్వడాలి పోయి మీరు నిజంగా మేము దాగమన్న ఆ రోజు.